Tollywood senior hero megastar Chiranjeevi గారు వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా Tollywood senior hero megastar Chiranjeevi గారితో బడా డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు ఒక సినిమాని తెరకెక్కించాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. గతంలోనే మెగాస్టార్ రీఎంట్రీ కోసం పూరి జగన్నాథ్ గారు ఆటో జానీ పేరుతో ఓ సినిమా స్క్రిప్ట్ రెడీ చేసిన విషయం విదితమే. అయితే ఎందుకో కానీ ఈ సినిమా పట్టాలెక్కలేదు. ఆ తర్వాత ఆటో జానీపై పలు వార్తలు వచ్చినా అవి వదంతులుగానే మిగిలిపోయాయి. తన సినిమాలో హీరోయిజాన్ని ఓ రేంజ్లో ఎలివేట్ చేసే పూరి దర్శకత్వంలో megastar chiranjeevi గారు నటిస్తే బాగుంటుందని అభిమానులు ఆశిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా జరిగిన ఒక ఇంటర్వ్యూలో పూరి మెగా కాంబోపై ఆసక్తికర చర్చ జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ఆటో జానీ కన్నా బలమైన స్క్రిప్ట్తో మెగాస్టార్ని కలుస్తారని ఆనాడు పూరి తెలిపిన విషయం తెలిసిందే. అన్నయ్యను మెగా అభిమానులు ఎలా చూడాలనుకుంటున్నారో అంతకు మించి ఈ చిత్రం ఉంటుందని పూరి పేర్కొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారింటికి డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు వెళ్లారట. సినిమా స్క్రిప్ట్ నరేట్ చేయడానికి వెళ్లారట పూరి జగన్నాథ్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టాలీవుడ్ ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న సినిమా vishwambhara. ఈ సినిమా వచ్చేది గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.